మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? మరొక ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యమును ధ్యానించినట్టు దేవుడు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి ఈ సమయంలో మరి వాక్యమును చదువుకుందాం. యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మనము జ్ఞాపకం చేసుకుంటే, యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహారు వచనం చదువుకుందాం. ఈ ప్రభువు యెహోవా ఇలాగున సెలవిచ్చుచున్నాడు, సీయోనులో పునాదిగా రాతిని వేసిన వాడు నేనే, అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి ఉన్నది. విశ్వసించువాడు కలవరపడడు అని వాక్యంలో రాయబడింది. విశ్వసించువాడు కలవరపడడు అంటే విశ్వాసముంచువాడు, దేవుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు ఎప్పుడు కూడా కలవరపడరంట. ఎందుకు కలవరపడరు వారు? వారు విశ్వాసం ఉంచింది, వారు నమ్మిక ఉంచింది, వారు ఆధారపడింది మనుషుల మీద కాదు, మనుషుల సహాయం మీద కాదు, మనుషుల మాటల మీద నమ్మిక కాదు, దేవుని యందు దేవుని మీద నమ్మిక. అందుకని వారు ఎప్పుడు కూడా కలవరం అనేటువంటిది వారిలో ఉండదు. ఎందుకంటే కలవరం అనేటువంటిది ఎక్కడ వస్తుంది అంటే అది హృదయంలో లోపల అంతరంగంలో జరిగేది. అదొక అదొక ఆవేదన, లేకపోతే అదొక సంభాషణ అనొచ్చు. అంతరంగంలో జరిగే సంభాషణ, కలవరం. మనిషి ఎప్పుడు కూడా లోపల ఎప్పుడైతే కలవరం కలిగి ఉన్నాడో బయటికి సంతోషంగా ఉండలేడు. ఈ లోపల ఉన్న కలవరం కలిగించాడు ఎవరంటే దేవుడు మాత్రమే. మనుషులు పై రూపంలో పైన ఏమైనా వారు మనకేమైనా పూసి నొప్పు కలిగితే, బాధ కలిగితే, ఒకవేళ ఏమైనా ఇబ్బంది కలిగితే వారు ఏమైనా చేయగలరు. కానీ అంతరంగంలో కలవరం కలిగినప్పుడు, అంతరంగంలో బాధ వచ్చినప్పుడు అది మనుషులకు సాధ్యం కాదు, దేవునికి సాధ్యము ఆ పరిస్థితులు మార్చడం. కాబట్టి అటువంటి పరిస్థితులు మనం ఏం చేయాలంటే కలవరపడకుండా దేవుని మీద మనం ఆధారపడేవారని ఉండాలి. విశ్వాసించువాడు, వాక్యం అందుకే విశ్వసించువాడు కలవరపడడు. కాబట్టి విశ్వాసం అనేటువంటిది మనకి దేవుడి మీద ఉంది. కాబట్టి ప్రభా నీవే నాకు ఆధారం, నాకున్న కలవరం, నాకున్న దిగులు, నాకున్న చింత సమస్తము తొలగించేవాడు నీవే. నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవ్వరూ ఆధారం లేరు ప్రభా, నీవే నాకు దిక్కై ఉన్నావు నాయనా, నేను నమ్మికించున్నాను ప్రభా. దేవుడి మీద ఆధారపడితే కనుక మన జీవితం చాలా సుఖవంతంగా సంతోషం ఉంటుంది. దేవుని సేవకు తెలియ.